హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ గ్రేవీ కర్రీ. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఎప్పుడూ చేసే వేపుళ్ళు కాకుండా ఈసారి ఇలా గ్రేవీతో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొడవుగా కట్ చేసిన బెండకాయలు 200 గ్రామ్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మూత పెట్టకుండా 3-4 నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్రను వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని మరో 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోనే 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మసాలాలు మాడకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా చక్కగా కలుపుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పును ముందుగా నానబెట్టి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని మసాలాలన్నీ ముక్కలకు చక్కగా పట్టేలా మరో 2 నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు అర గ్లాస్ వరకు వాటర్ను వేసుకొని మరోసారి ఈ గ్రేవీ అంతా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కుక్ అయిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ కస్తూరి మేతి, పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని మరో నిమిషం పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బెండకాయ గ్రేవీ కర్రీ రెడీ అండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.